హాయ్ ఫ్రెండ్స్, చూడండి చాలా రోజులైపోయింది శ్రీలక్ష్మి ఛానల్లో వంటలు పెట్టి కదా. ఇప్పుడు మీకు ఒక వెరైటీగా పప్పు చేయటం నేర్పిస్తానండి. చూడండి పప్పు చూపెట్టు. ఈ పప్పు బీరకాయ ఒట్టి పప్పేనండి, కందిపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాను. చూడండి అంత ఒట్టి పప్పు బీరకాయ, ఇంకేం లేదు దీంట్లో, ఏమీ కానీ లేదు. ఇక్కడ చూడండి పప్పుకు సంబంధించిన టమాటా కాయ, టమాటా పండు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొత్తిమీర, తిరగబాత గింజలండి, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, కరివేపాకు, ఎండుమిరపకాయ, చింతపండు రసం అండి.
తెల్లగడ్డ, కుటుంబము, ఆయిలు, మెట్లు, కరివేపాకు, ఎండుమిరపకాయ, చింతపండు పులుసు.
ఇప్పుడు నూనె బాగా కాగింది. కాగినాక నూనె పెట్టేసినాను. కాగినాక ఈ తిరగబాత గింజలన్నీ దీంట్లో వేసేసుకుంటున్నానండి.
ఓకే.
అంటే ఆవాలు వేగినాయి, తెల్లగడ్డ వేస్తున్నాను, వేగుతుందండి. ఇప్పుడు ఎర్రగడ్డ వేసేస్తున్నాను. ఈ విధంగా వేగుతుంది. అంటే ఎర్రగడ్డ కొంచెం బాగా వేగాల. చూడండి ఈ విధంగా వేగింది. ఇప్పుడు ఈ టమాటా కాయ వేసేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర టమాటా రెండు వేసేస్తున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ ఇంతవరకు వేయలేదు కాబట్టి మాత్రం పడుతుంది. సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు అంతా వేసేస్తున్నాను. ఈ మాదిరి ఉంది కదా, బాగా ఉడకాలండి కొంచెంసేపు. అంటే కొంచెం మూత పెట్టే చూడండి ఈ మాదిరి అంతా బాగా మెత్తగా ఉడికిపోయిందండి టమాటో. ఇప్పుడు మసాలా వేస్తానండి. చూడండి కొంచెం నేను మామూలుగా దాంట్లో మిరప్పొడి మిరపకాయలు వేయలేదు కదండి, ఆ మాత్రం మిరప్పొడి వేస్తున్నాను.
కొంచెం సాల్ట్,
మిరప్పొడి వేస్తున్నాను. కొంచెం
పసుపు,
పసుపు పొడి వేస్తున్నాను. చూడండి కొంచెం పసుపు పొడి వేస్తున్నాను. కొంచెం లైట్గా చూడండి ధనియాల పొడి వేస్తున్నాను.
ధనియాల పొడి.
పప్పుకి పప్పుకు మామూలుగా ఉడకబెడితే ధనియాల పొడి వేయరండి, కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ మాదిరి చేస్తాను. మీరు ఒకసారి చేసుకొని తిని చూడండి ఎంత బాగుంటుందో. నేను మళ్ళీ అంతా కలిదిప్పేసి కొంచెం పట్ట వేయించుతామండి. చూడండి చూడండి ఈ మాదిరి అంతా వేగిపోయింది. వేగినాక ఇప్పుడు ఈ పప్పు ఉంది కదా, బీరకాయ ఇది పప్పు ఉడకబెట్టింది, దీంట్లో వేసేస్తున్నానండి.
దీని తర్వాత ఈ చింతపులుపు కూడా దీంట్లో పోసేస్తున్నాను. చూడండి, అలాడే బీరకాయ పప్పు రెడీ అయిపోయిందండి.
పప్పు రెడీ.
చూడండి, ఈ మిరపకాయలు వచ్చి మనం నంచుకోవడానికి కూడా బాగుంటాయి తినేదానికి. ఈ విధంగా మన పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకొక రెండు సెకండ్లు చింతపులుపు ఇప్పుడే వేసినాం కాబట్టి పచ్చి వాసన రాకుండా కొంచెం పట్ట బాయిల్ చేసి మళ్ళీ దింపేద్దామండి. ఒక పది నిమిషాలు, పది నిమిషాలు కూడా పట్టదు, ఒక ఐదు నిమిషాలు. ఓకే అండి, అట్టే అట్టే పెట్టు, స్టాప్ చేయి.
ఓకే.
చూడండి, మూత తీసినాను, ఇలా ఉడికిపోయింది. చూసినారా, గుమ్ము గుమ్మలాడే పప్పు రెడీ.
పప్పు రెడీ.
సూపర్గా ఉందండి స్మెల్, నిజంగానే భయంకరంగా ఉండాది. ఏ విధంగా మీరు ఎప్పుడన్నా చేసి తిన్నారా? చేసి తినకుండా ఉంటే చేసి తినేసేయండి. టేస్ట్ ఎట్టుందో నాకు కామెంట్ రూపంలో చెప్పేసేయండి. ఓకే అండి, మరి బాయ్ బాయ్ అండి.